వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు వేల ఇరవై ఆరులో నక్క తొక్క తొక్కబోతున్న రాశులు వీరే త్వరలో రెండు వేల ఇరవై సంవత్సరం రా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాబోతుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముఖ్య గ్రహాల సంచారం కొన్ని రాసుల వారికి జీవితాల్లో సంతోషం ఇస్తుంది రెండు వేల ఇరవై ఆరు మొదటి అర్ధ భాగంలో గురుడు శుక్రుడు బుద్ధుడు వంటి గ్రహాల సంచారము రెండవ అర్ధభాగంలో కుజుడు సూర్యుడు వంటి గ్రహాల అనుకూలమైన సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా శని సంచారము అన్ని రాసుల వారి జీవితం పేరు కూడా ప్రభావం చూపుతుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముఖ్య గ్రహాల సంచారం కారణంగా ఈ రాశుల వారి జీవితంలో కొత్త విలువను చూడబోతున్నారు ఈ రాశుల వారి జీవితమే బాగుపడబోతుంది రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే కష్టాలు పడ్డారో అవన్నీ కూడా తీరిపోయి అనేక గ్రహాల యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారి జీవితంలో కొన్ని యోగాలు ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రెండు వేల ఇరవై ఆరు వీరి జీవితంలో కొత్త విలువ రాబోతుంది కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఉంటుందని ఎదురుచూస్తూ ఉంటారు అలాంటి వారికి ఈ సంవత్సరం ఈ రాశిల వారికి ఓరత రాబోతుంది ప్రతి ఒక్కరి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు అదృష్టాన్ని తీసుకురావాలని తప్పకుండా కోరుకుంటూ ఉన్నాము వారు ఈ రాశి వారికి రాహు నాలుగింట్లో కేదు పది ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు సంచరించబోతున్నాడు ఈ రాశి వారికి కొత్త ఆస్తులు కొనే అవకాశం ఉంది మీరు చేస్తున్న ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి వ్యాపారులకు లాభాలు కలుగుతాయి ప్రభుత్వ కాంట్రాక్టులు దక్కుతాయి పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి అన్ని విధాలుగా కూడా విజయవంతం అవ్వబోతున్నారని రెండు వేల ఇరవై ఆరు రాహుకీల యొక్క సంచారంతో వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు వారికి ఇది ఒక అద్భుత తరుణమే చెప్పచ్చు మీ సంబంధంలో వడదొకలన్నీ కూడా తొలగిపోతాయి రెండు వేల తులారాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంలో చెప్పుకోవచ్చు తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మీ సంబంధంలో ఒడదుట్లు అన్నీ కూడా తొలగిపోతాయి రాహు కూడా మీకు భాగస్వామ్య జపాతాలు తొలగిపోతాయి మీరు జాగ్రత్తగా ఉండాలి విభేదాలు కూడా దాటి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి రాహుగీతలు యొక్క సంచారంతో అనుకూలంగా ఉండబోతుంది విద్యార్థాలు మరియు వివాహ చెత్తలకు కూడా సుప్రదంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము మీ జీవితంలో ఎన్నో మార్పులు ఇవ్వబోతుంది ఈ సంబంధి ఈ సమయంలో అధికారాలు కూడా వస్తాయి నిశ్చితార్థం తర్వాత వివాహాన్ని కూడా ఎక్కువ ఆలస్యం చేయకుండా ఉండటం మంచిది లేకుంటే చిన్న చిన్న సమస్యలు రావచ్చు వివాహ ప్రణాళికలతో ముందుకు సాగిపోతారు ఏ పని చేసినా మీదే చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు తులారాశి వారి జీవితంలో ఉడదొడుకులన్నీ కూడా కలిగిపోయి రెండు వేల ఇరవై ఆరు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పన్నీరులు ప్రదర్శిస్తూ ఉన్నారు తుల రాశి వారికి ఇది ఒక అద్భుత తరలమని చెప్పొచ్చు రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క అనుగ్రహంతో మీ జీవితమే మారిపోతుంది ధనుసు రాశి వారికి కూడా రాహు రెండు ఇంట్లో రా రాహు ఎనిమిదింట్ల కేతు చబోతున్నాడు ఇది సంపదలకు దారితీస్తుంది మీ ఆయుస్సు కూడా పెరుగుతుంది మీరు సునాయాసంగా ముందడుగు వేస్తారు ఎన్నో లాభాలు వస్తాయి రాహు వల్ల మీరు అద్భుతమైనటువంటి లాభాలు పొందుతారు కుటుంబంలో కూడా సామరస్యకరమైన వాతావరణం నెలకొంటుంది జదులు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందడానికి ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుతం సమయంగా చెప్పుకోవచ్చు ఎంతో కాలం రాజధాని చేసినటువంటి రోజులు ధనుసు రాశి వారి జీవితంలో రాబోతున్నాయి ముఖ్యంగా రాశి వారికి అనుకూలమైన సంవత్సరంగా ఉండే రోజులుగా ఉండబోతున్నాయి ధనుసు రాశి వారి జీవితంలో ఇది ఒక మీ ప్రేమ జీవితానికి ఏ విధమైనటువంటి ఆటంకులు ఉండవు ముఖ్యంగా మీ భాగస్వామి మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ తొలగిపోతాయి పరిస్థితులన్నీ చక్కబడతాయి అడ్డంకులన్నీ తొలగిపోతాయి ధనుసు రాస్త వారికి రాహుకేతుల యొక్క ప్రభావంతో కొన్ని నెలలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మీరు జీవితంలో ముందరికి వేసి ఎన్నో యోగాలను మీరు పొందే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వివాహ విషయంలో కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి జీవితాన్ని మీరు సామరస్యంగా పెంపొందించుకుంటూ ఉంటారు జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి వృషభ రాశివారు రాశివారికి తొమ్మిది వింట్ల రాహు మూడు ఇంట్లో కేతు ప్రవేశించబోతున్నాడు తొమ్మిది ఇంట్లో రాహు వల్ల తండ్రి వైపు నుంచి మీకు సాయం అందుతుంది అలాగే కొత్త ఇల్లు కొనే అవకాశం కూడా ఉంది పాతి ఇంటి మరమ్మతులు చేసే ఛాన్స్ ఉంది కొత్త వాహనం లేదా స్థలం కొనడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు ఉన్నాయి ప్రేమ జీవితాన్ని కూడా పొందుతారు వృషభ రాశి వారికి అన్నీ కూడా అద్భుతంగానే ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం రాబోతుంది ఋషుభ్రాసు వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండేటటువంటి తరుణము వివాహ విషయానికి వస్తే వాహనకారులైనటువంటి వృషపు రాశి రెండు వేల ఇరవై ఆరుని వివాహం చేసుకోవచ్చని కూడా సూచిస్తుంది ఇటువంటి సంఘటనలు అనుకూలమైన సమయము జనవరి నుంచి కూడా జూన్ ప్రారంభం వరకు కూడా ఉంటుంది ఈ రాశి మహిళలకు పురుషులకు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తున్నారు రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అపోహలో కూడా అన్నీ తొలగిపోయి మీ జీవితంలో సాపేక్షమైనటువంటి జీవితం ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి మీ ఇంట సిడ్ల వర్షం కొరవబోతుంది ముఖ్యంగా రాసి రాశి వారికి అభివృద్ధి చెందే అవకాశం ఉంది అనుకూలంగా ఉంటుంది మీ బంధాలను కూడా నిజంగా ఆస్వాదించడానికి మరియు గౌరవించడానికి కూడా వీలు కలుగుతుంది మీ ప్రేమ జీవితంలో ఆనందాన్ని పొందుతారు ఎంతో మధురమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు అవివాహితుల వివాహం కుదురుతుంది ప్రేమ వివాహం కోరుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది రాశి వారి యొక్క జీవితం అద్భుతంగా మారడానికి ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తర్వాత రాశి మకర రాశివారు మకర రాశి వారికి అనుకూలమైన సంవత్సరము రాహుకేతుల యొక్క సంచార స్థితిగతులతో మకర రాశి వారి జీవితంలో ఎంతో అద్భుతమైన జీవితాన్ని పొందపోతూ ఉన్నారు మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతున్నారు ఆమె భాగస్వామర్యం ముఖ్యంగా మకర రాశి వారికి వివాహం కుదరడానికి అనుకూలంగా ఉంటుంది జీవిత భాగస్వామి కూడా అనుకూ అన్యోన్యమైనటువంటి జీవితాన్ని గడపపోతూ ఉన్నారు ఆశించిన ఫలితాలు పొందుతారు ఎన్నో విజయాలు మీ కాల దగ్గర రాబోతున్నాయి నిశ్చితార్థం మరియు వాహం కూడా జరిగే అవకాశం ఉంది మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి సహజంగా ఉండబోతుంది మాకు రాశి వారికి ఇది ఒక అద్భుత తరణము సంబంధాలు పెద్ద పెద్ద సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంది మీరు మీ భాగస్వామి భాగస్వామి మధ్య విభేదాలు ఉన్నట్లయితే కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకుంటే మీ జీవితంలో అడ్డం అన్నీ తొలగిపోతాయి తప్పకుండా ఈ సంవత్సరంలో ఎక్కువగా భాగం వివాహ విషయాల్లో ఆశించిన ఫలితాలు రావచ్చు జూన్ నుంచి అక్టోబర్ కాలంలో ధర్మ నిర్వాహాలు శుభప్రదంగా ఉంటుంది ఈ సమయంలో ముందుకు సాగుతాయి ఎన్నో విజయాలు వస్తాయి నిశ్చితార్థమ వివాహం కూడా జరుగుతుంది మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా ఉంచుకున్నటువంటి కాలం మీకు రాబోతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇది మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు రాబోయే రెండు వేల ఇరవై ఆరు రాహుకేతుల యొక్క సంచార స్థితిగతులతో మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి ఉన్నాయి వీలున్నప్పుడల్లా పరమశివుని ధ్యానించుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి నాలుగు రాసుల వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు ఎంతో అద్భుతమైన జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియో స్థితిని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి